క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, తల్లి శ్రీ సభతో కలిసి మనందరము కూడా ఒక ప్రత్యేకమైన పవిత్రమైన కాలములోనికి అడుగుపెట్టి ఉన్నాము. అది ఏ ఆగమన కాలము. దీనిని మరికొందరు నిరీక్షించు కాలము అని, రాకడ కాలము అని, సిద్ధపడు కాలము అని, ఎదురుచూచు కాలము అని పిలుస్తూ ఉంటారు. మరి ఆగమన కాలము అంటే వచ్చుట అని అర్థము. ఎవరు వస్తున్నారు, ఎవరి కోసం మనం ఎదురు చూడాలి అంటే దేవుని కోసం మనం ఎదురు చూడాలి, దైవ కుమారుని కోసం మనం ఎదురు చూడాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తి లేక ఎవరో ఒకరు తన యొక్క జీవితంలో ఏదో ఒక దానికోసం లేదా ఎవరో ఒకరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదే విధముగా మరి పరిశుద్ధ గ్రంథములో కూడా దేవుని యొక్క రాకకై ఎంతోమంది కూడా ఎదురు చూశారు. వారిలో మొట్టమొదటి వ్యక్తి మరియ తల్లి. దేవుని యొక్క వాగ్దానములను నమ్మి మరి జన్మించబోయేటటువంటి క్రీస్తు భగవానుడి కోసం ధైర్యముగా ఎదురు చూస్తూ తానికి జన్మనిచ్చి మన యొక్క పాపమునకు విమోచన కలిగించింది. ప్రియా సహోదరులారా, మరి రెండవ వ్యక్తి ఎవరు అంటే పునీత యోసేపు గారు. దేవుని యొక్క మాటను అర్థం చేసుకొని మరి మరియను మనస్ఫూర్తిగా అంగీకరించి పుట్టబోయేటటువంటి దైవ కుమారుని కోసం ఆసక్తితో ఎదురు చూశారు. మరి మూడవ వ్యక్తి ఎవరు అంటే పునీత బప్తిస్ము యోహాను గారు. తాను యేసు ప్రభు రాకడకై, దైవ కుమారుని యొక్క రాకడకై ముందే తాను ఎరిగి మరి తాను రాబోయేటటువంటి మార్గముల అన్నిటినీ కూడా సంసిద్ధము చేస్తూ మరి ప్రజల అందరికీ కూడా దైవ కుమారుని యొక్క రాకడ దగ్గర పడింది, అందరూ కూడా హృదయ పరివర్తనము చెంది జీవించుడు అని వేద ప్రచారమును చేస్తూ మరి రాబోయేటటువంటి దైవ కుమారుని కోసం ఆసక్తితో ఉవ్విళ్ళూరుతూ ఎదురు చూశాడు. ప్రియ సహోదరులారా, మరి మూడవ వ్యక్తి సీయోను. తన యొక్క జీవితకాలం అంతయు కూడా మరి ఆలయంలోనే జీవిస్తూ దేవుని యొక్క రాకకై ఆకాంక్షతో తాను యొక్క కళ్ళను కాయలు కాచుకుంటూ దేవుని యొక్క రాకకై ఎదురు చూశారు. మరి ఐదవ వ్యక్తి ఎవరు అంటే హన్నా ప్రవక్తురాలు.
తన యొక్క జీవితాంతం కూడా మరి ఆలయములో జీవిస్తూ, ప్రార్థన చేస్తూ, ఉపవాసము చేస్తూ, ఆశతో ఆకాంక్షతో ప్రభు యొక్క రాకడకై ఉవ్విళ్ళూరుతూ ఎదురు చూస్తూ ఉన్నది. ప్రియ సహోదరులారా, మరి ఈ యొక్క ఎదురుచూపు అనేది కొంతమందికి ఆనందం కలిగిస్తుంది, మరికొందరికి బాధ కూడా కలిగిస్తూ ఉంది. మరి మన యొక్క క్రైస్తవులు అందరికీ కూడా ఈ యొక్క ఎదురుచూపు అనేది ఎంతో సంతోషకరమైనటువంటి ఎదురుచూపు. ఎందుకు అంటే మరి సాక్షాత్తు దైవకుమారుడైనటువంటి క్రీస్తు భగవానుడు నరరూపమును దాల్చి మరి మానవుని శరీరాన్నితో మన యొక్క జీవితములోకు మన యొక్క మధ్యలోనికి వస్తూ ఉన్నారు. మరి కాబట్టి ఈ యొక్క ఆగమన కాలములో మనందరము కూడా మన యొక్క పశువుల పాక అనేటటువంటి హృదయ తలుపులను తెరచి రాబోయేటటువంటి ఆ యొక్క చిన్నారి బాలయేసును మన యొక్క హృదయములోనికి ఆహ్వానించుకుందాం. మన యొక్క హృదయంలోని జన్మించటానికి దేవుణ్ణి మరి యొక్క రెండు చేతులను చాపి, ప్రభువా నా యొక్క హృదయంలోనికి రమ్ము, నా యొక్క హృదయములో జన్మించుము, నా యొక్క జీవితమును మార్చుము అని ఈ యొక్క ఆగమన కాలములో ప్రార్థన చేసుకుందాం.